హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెబుతున్నటువంటి జ్ఞానబోధ భగవద్గీతలోని రెండవ అధ్యాయము సాంఖ్యయోగములోని ముప్పై ఏడవ శ్లోకము. అర్జునుడు యుద్ధము చేయటానికి నిరాకరించి దుఃఖితుడై తన వాళ్లను తాను చంపలేనని కృష్ణ భగవానుని శరణు వేడి ఆయన పాదాల వద్ద స్థిరపడిపోతే ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియక నా మనసు మూఢత్వాన్ని పొందింది. కృష్ణ, ఇప్పుడు నువ్వు నన్ను గురువుగా, ఇప్పుడు నువ్వు నాకు గురువుగా ఒక శిష్యుడు చేయవలసిన కర్తవ్యమేంటో ఆజ్ఞాపించు. నేను నిన్ను గురువుగా భావిస్తున్నాను కనుక నాకు ధర్మ విధానము చెప్పి ఏం చేయాలో ఆజ్ఞాపించు అని అడిగాడు. అప్పుడు ఆయన ఆత్మజ్ఞానమును బోధిస్తూ ఆ ఆత్మజ్ఞానమును పొందేటువంటి వ్యక్తి శరీరముతో ఉన్నప్పుడు ఏ విధముగా జీవించాలి, అలా జీవించేటువంటి వాడు తన కర్తవ్యములను ధర్మములను ఎలా నిర్వహించాలి, ఇవన్నీ ఎలా నిర్వహించుకుంటూ వెళితే ఆత్మజ్ఞానం వరకు రాగలుగుతాడు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు అయ్యా నువ్వు యుద్ధం చెయ్యనని ఒకవేళ ఆగిపోతే నువ్వు వీరుడివి, నీ గురించి అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు యుద్ధం దానంతటది ఏర్పడిన తరువాత కూడా నీ ప్రయత్నం లేకుండా ఏర్పడిన యుద్ధాన్ని కూడా నువ్వు చేయనని నిరాకరిస్తే అర్జునుడు పిరికివాడని నీకు అపకీర్తి వస్తుంది, అర్జునుడు యుద్ధం చేయలేక పారిపోయాడని చెప్పుకుంటారు. ఈ అపకీర్తి కంటే మరణమే మేలు, ఇది అపకీర్తి మరణముతో సమానమైనది. అనవసరమైనటువంటి నిందావాక్యాలు పలుకుతారు. ఇవన్నీ ఎంతో దుఃఖమైనవి, అనేకమైనటువంటి అపవాదులు సృష్టిస్తారు. ఇవన్నీ కూడా నువ్వు మంచితనంతో యుద్ధం చేయనంటున్నావు, నా వాళ్ళని నేను చంపలేను, ప్రజలను నేను చంపలేను, నేను నావే పోగొట్టుకుంటాను అని త్యాగభావన చేత చెబుతున్నావు అని అనుకోరు, పిరికితనం చేత చెబుతున్నావు అని అనుకుంటారు ప్రజలు. సరే, ప్రజలు తీసి పక్కన పెట్టేవయ్యా, నీ ధర్మము నువ్వు నిర్వహించాలి కదా. ఏమిటా ధర్మము? రాజుగా నీ ధర్మము నీ రాజ్యమును సంరక్షించుకోవటం.
రాజ్యము కొరకు యుద్ధం జరుగుతుంది. ఇది ధర్మయుద్ధము. నీ వైపు నుంచి ఇది ధర్మయుద్ధము, దుర్యోధనుడి వైపు నుంచి ఇది అధర్మ యుద్ధము. యుద్ధము కూడా నువ్వు కోరుకోలేదు, దానంతటదే వచ్చిన యుద్ధము. నువ్వు వీరుడవి, నువ్వు యుద్ధం చేయుట నీ ధర్మం. ఎందుకంటే రాజుగా యుద్ధం చేసి నీ ప్రజలను నువ్వు చక్కగా పరిపాలించుకోవాలి, నీ ధర్మం అంతే రాజుగా. ఎవరి ధర్మాలు వాళ్ళు చేయాలని కృష్ణ భగవానుడు బోధిస్తూ ఆ ధర్మం అనేటువంటి కార్యములో ఇప్పుడు అది మనం రాజులుంగాం. అర్జునుడంటే ఆర్జించవలసిన అవసరం ఉన్న ప్రతివాడు అర్జునుడే. ఆర్జన అవసరం ఉన్నవాడు. ఆర్జన అంటే ఏంటి? కావలసినవి ఉన్నవి సంపాదించుకోవాలి అనేటువంటి భావం ఉన్న ప్రతి వాళ్ళు అర్జునులే, స్త్రీలైనా పురుషులైనా. కాబట్టి మనందరం ఇప్పుడు బ్రతకాలి అంటే ఇక్కడ కావాలి, కావాలి అంటే సంపాదించాలి, సంపాదించాలి అంటే ప్రయత్నించాలి, ప్రయత్నించాలి అంటే ప్రపంచంలో యుద్ధం చేయాలి. ప్రపంచంతో నిత్యం యుద్ధమే. ఊరికి నేను వెళ్ళి పుచ్చుకుంటూ వచ్చేవేమే. కష్టపడాలి, పని చేయాలి, వృత్తి వ్యాపార ఉద్యోగాలు చేయాలి. మనలాంటి మనుషులు కోటాను కోట్ల మంది ఉంటారు. వాళ్ళందరి మధ్యలోకి వెళ్ళి ఎవరి ప్రతిభకి తగ్గట్టు, ఎవరి సామర్థ్యానికి తగ్గట్టు, ఎవరి తెలివికి తగ్గట్టు వాళ్ళు ధర్మయుతంగా సంపాదించుకోవడం ధర్మయుద్ధం. దుర్యోధనుడి వల్లే అన్యాయంగా లాక్కోవటం అధర్మయుద్ధం. అధర్మయుద్ధం చేయకూడదు, ధర్మయుద్ధం చేయకుండా ఉండకూడదు. ఇది ఇక్కడ అధర్మయుద్ధం చేయకూడదు, ధర్మయుద్ధం చేయకుండా ఉండకూడదు. అధర్మయుద్ధం చెయ్యటం ఎంత పాపమో ధర్మయుద్ధం చేయకుండా ఉండటం కూడా అంతే పాపం. ఇక్కడ ధర్మయుద్ధం అంటే మనలాంటి సామాన్యులకేంటి? మన కర్తవ్యములు, బాధ్యతలు. అదేంటండి నా కర్తవ్యం ఏంటి, నా బాధ్యతలేంటి అని మనకు అనిపించవచ్చు. ఒకసారి అవి తెలుసుకోవాలి, ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నిన్ను పసిబిడ్డగా ఉన్నప్పటి నుంచి మలమూత్రములు ఎత్తుతూ నిన్ను పెంచి పెద్ద చేశారు. తిరిగి నువ్వు వాళ్ళని మళ్ళీ అదే విధముగా కాలములో వాళ్ళ జీవితం అంతమైపోయే వరకు వాళ్ళకు అవసరమైనటువంటివన్నీ సమకూర్చి చేసి నీ మాతృపితృ రుణాన్ని తీర్చుకోవాలి. అలాగే ప్రపంచంలో నువ్వు బతుకుతున్నప్పుడు నువ్వు బతకడానికి మొత్తం సృష్టి అంతా సహకరిస్తుంది, పంచభూతాలు సహకరిస్తున్నాయి. ఎంతోమంది ఎన్నో కష్టపడి ఎన్నో చేస్తే తప్ప ప్రజలందరూ నీకు ఎన్నో కష్టాలు పడి ఎన్నో వస్తువులు తయారు చేస్తే తప్ప నువ్వు బ్రతకడానికి అవన్నీ నీ ఇంటి వరకు రావటం లేదు. కనుక సమాజ రుణం తీర్చుకోవాలి, ప్రకృతి రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఉండి అన్నీ అనుభవిస్తున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, పంచభూతాలను వాడుకుంటున్నాం, సాటి మనుషుల యొక్క సేవలు వాడుకుంటున్నాం. అలా నువ్వు కూడా ఈ రుణం తీర్చుకోవాలంటే మళ్ళీ నీ కర్తవ్యాలన్నీ నువ్వు సక్రమంగా నిర్వహించడమే, అంతే, ఏం లేదు ఇక్కడ.
ఏంటా కర్తవ్యములు? నువ్వు కుటుంబంలో ఉంటే కుటుంబ కర్తవ్యం, వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఉంటే అది ధర్మ కర్తవ్యం. నువ్వు ప్రపంచంలో ఎక్కడ తిరిగినా నీకు సంబంధించిన విషయాలలో ధర్మపరంగా ఉంటూ నీ ప్రయత్నములు ధర్మంగా చేస్తూ ఉండవలసిందే. ధర్మమే, ధర్మకర్మలే నిరంతర యుద్ధము. బ్రతకటానికి ధర్మకర్మలు చేయాల్సిందే. ఊరుకునే కూర్చుంటే, అనుకుంటే, భావించుకుంటే, కోరుకుంటే ఒళ్ళో వచ్చేమి పడిపోవు. ప్రయత్నించి సాధించుకోవాలి. అందుకని ఆ ప్రయత్నించి సాధించాలి అనేది నువ్వు ఏ కారణము చేతనైనా సరే, ఏ కారణం చేత, మంచి కారణం చేతనైనా సరే నేను ప్రయత్నాలు చేయను అని ఆపేస్తే అది పాపము. ఎప్పుడు బాధ్యతలు ఉన్నప్పుడు, బాధ్యతల నిర్వహణ ఉన్నప్పుడు, నీ కర్తవ్యములు ఉన్నప్పుడు కర్తవ్యములను వదలరాదు, బాధ్యతలను వదలరాదు. అలా వదిలితే ఈ ప్రపంచం జంతు ప్రపంచం అయిపోతుంది. అది మనకిక్కడ చెప్పబడుతుంది. అర్జునుడికి బోధించబడినటువంటి బోధ మనందరికీ కూడా బోధే. మన నిత్య జీవితం రణరంగమే. ఇక్కడ కౌరవులు వంద మంది మన ఆయువు, పాండవులు ఐదుగురు మన పంచేంద్రియముల శరీరము, పాండవుల భార్య ద్రౌపది మనం అనుభవించేటువంటి భోగ వస్తువులు. ఈ ఈ పంచేంద్రియముల ఏక శరీరమునకు భోగ వస్తువు ఎప్పుడూ ఒకటే ఉంటుంది, భోగిస్తూ ఉంటాం ఏదో కావాలని అనుభవం కోసం. ఇలా మనం దాన్ని ఒక అనుభవంగా తీసుకుంటే, అంటే మన జీవితానికి అవగాహనకి అందులో నుంచి ఆధ్యాత్మిక తత్వాన్ని తీసుకుంటే ఆ కథలోంచి మన ప్రయత్నం మనం ఎప్పుడూ చేస్తూ ఉండవలసిందే. వంద సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో బతికున్నన్నాళ్ళు ఎవరి ప్రయత్నం వాళ్ళు ఎలా చేయాలి? ధర్మంగా చేయాలి. అధర్మంగా చేయడం ఎంత తప్పు, ధర్మంగా చెయ్యకపోవటం కూడా అంతే తప్పు. చెయ్యకపోవటం అనేది ఆపొచ్చు. ఎప్పుడు ఆపొచ్చు? నీకు బాధ్యతలు లేనప్పుడు, కర్తవ్యములు లేనప్పుడు. అది కూడా మళ్ళీ నీకు ఆపే హక్కు ఎక్కడుంది అంటే, నిన్ను నువ్వు తెలుసుకునేటువంటి ప్రయత్నములో అనంత ఆత్మజ్ఞాన తత్వములోకి నువ్వు ప్రవేశించి నీలో నువ్వు రమిస్తూ నీ అంతరంగంలో నువ్వు స్థిరపడి నేను అనంత ఆత్మజ్ఞాన స్వరూపుడును అన్నప్పుడు మాత్రమే నువ్వు ఆ అనుభూతిని పొందే ప్రయత్నంలో సాగుతున్నప్పుడు, ఆ కర్మలు చేస్తున్నప్పుడు నువ్వు అకర్మగా ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ అసలు జీవి యొక్క మూల ఉద్దేశమైనటువంటి మోక్షకర్మ జరిగిపోతుంది. ఇక విడిగా జీవితంలో ఒకవేళ మోక్షకర్మకైనా సరే విడిగా జీవితంలో బాధ్యతలుంటే బాధ్యతలను విడువరాదు, కర్తవ్యములను విడువరాదు, యుద్ధము ఆపరాదు. అది తెలుసుకోవాల్సింది. అందుకని హతోవా ప్రాప్స్యే ప్రాప్స్యసే స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ.
హతోవా, ఒకవేళ ఈ యుద్ధం జరిగి యుద్ధంలో నువ్వు చనిపోతే, చంపబడితే వాళ్ళ చేత, ప్రాప్స్యసే స్వర్గం, స్వర్గము ప్రాప్తిస్తుంది నీకు. ఎందుకని? ధర్మయుద్ధం చేసావు, నువ్వేం పొరపాటు చేయలా. యుద్ధం చేయటం నీ ధర్మం, యుద్ధం మానేస్తే అధర్మం. ఎందుకని? నీ రాజ్యం లాక్కోబడింది. లాక్కోబడినటువంటి రాజ్యాన్ని తిరిగిమ్మని నువ్వు అడిగినప్పుడు వాళ్ళు నీ మీదకి యుద్ధానికి వచ్చారు, యుద్ధానికి నువ్వు వెళ్ళలేదు అసలు. పోనీ ఐదూళ్ళు ఇవ్వండి చాలన్నావు, అయినా వాళ్ళు ఒప్పుకోలేదు. యుద్ధం నువ్వు నిర్ణయించింది కాదు, యుద్ధం దానంతటది వచ్చింది. దానంతటది వచ్చినటువంటి యుద్ధాన్ని కర్తవ్యపరాయణుడవై నువ్వు చేయవలసిందే. అలాగే మానవ జీవితంలో దానంతటది వచ్చే యుద్ధం ఏంటి? మనకు ఆకలి, మన పంచేంద్రియ కోరికలు, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మనకి మనం పెరగటానికి మన చుట్టూ ఉన్నటువంటి సహాయపడినటువంటి సమాజం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనం తిరిగి చెల్లించవలసినటువంటి రుణములు. ఎవరి కర్తవ్యంలో వాళ్ళు చేయాలి, ఎవరి ధర్మాలు వాళ్ళు చేయాలి. ఈ ధర్మాలు నిర్వహించటమే మానవులకు ధర్మయుద్ధం. అందుకని కుటుంబ వ్యవస్థను ఎవరూ కూడా బాధ్యతలు ఉండగా వదిలి వెళ్ళకూడదు, వదలకూడదు. ఎవరి ధర్మములు వాళ్ళు కరెక్ట్గా చెయ్యాలి. అతోవా, ఇలా ధర్మములు నిర్వహిస్తూ ఒకవేళ చనిపోతే ప్రాప్యసే స్వర్గం. యుద్ధంలో నువ్వు చంపబడ్డావనుకో అర్జున, నీకు స్వర్గం వస్తుంది. జిత్వావా, ఒకవేళ గెలిచావనుకో, భోక్ష్యసే మహీం, నువ్వు నీ రాజ్యాన్ని నీ భూమిని పొంది అనుభవిస్తావు, నీ రాజ్యాన్ని నువ్వు పొందుతావు, అనుభవిస్తావు, చక్కగా అనుభవిస్తావు. తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ, ఓ కౌంతేయ, కుంతి కుమారుడైనటువంటి ఓ అర్జున, తస్మాత్ అందువలన, ఉత్తిష్ట లే, మేలుకో, నువ్వేం దిగులు పడకో, లే చక్కగా, ఓ ఏడుస్తా కూర్చోకు. యుద్ధాయ కృత నిశ్చయ, ఎలా లేవాలి? స్థిర నిశ్చయంతో యుద్ధం చేస్తానని లే, యుద్ధానికి సిద్ధమై ఉండు, యుద్ధం చేయడానికి సిద్ధపడిలే అని కృష్ణ భగవానుడు అర్జునుడికి చెబుతున్నారు. ఆధ్యాత్మికతలో మహిమలు ఉండవు, మాయలు ఉండవు అని చాలాసార్లు చెబుతూ ఉంటాను. మీరు సరిగ్గా గ్రహిస్తే ఈ శ్లోకం దాన్నే చెబుతుంది. నువ్వు గెలుస్తావని కృష్ణ భగవానుడు చెప్పలా, నువ్వు ఓడిపోతావు అని కృష్ణ భగవానుడు చెప్పలా. కృష్ణ భగవానుడైన మీరు విడిగా కృష్ణ చరిత్రను చూస్తే ఎన్ని మహిమలు చేసినట్టు కనపడుతుంది. ఇక్కడ ఏం చెబుతున్నారు అర్జునుడికి? కర్తవ్య నిర్వహణ ఎవరిదాళ్ళు చేసుకుంటూ వెళ్ళండి, ఫలాలు ఎలా రావాలో అలా వస్తాయి.
ఇక్కడ చెబుతున్నారు చూడండి, హతోవా ప్రాప్స్యసే స్వర్గం. చనిపో ఒకవేళ నువ్వు వాళ్ళ చేతిలో చనికిపో చనిపోతే యుద్ధంలో స్వర్గం వస్తుంది. ఎందుకని ధర్మయుద్ధం చేసావు, చనిపోయావు కనుక ధర్మకార్యం నీది. స్వర్గం వస్తుంది అంటే ఏంటి? నువ్వు తప్పు చేయలేదు, ధర్మకార్యంలోనే ఉన్నావు, పుణ్యంలోనే ఉన్నావు. స్వర్గం అంటే అది నీ నీ బాధ్యత చేస్తూ నీ కర్తవ్యం చేస్తూ చనిపోయావు. జిత్వావా, ఒకవేళ గెలిచావు అనుకో, నీ రాజ్యం నీకు వస్తుంది. అలాగే ఎవరు కూడా కర్మ చేయకుండా ఉండకూడదు. బద్ధకంతోనో అశ్రద్ధతోనో ఏదో లాభాపేక్షలు ఆశించి వాళ్ళని మోసం చేద్దాం, వీళ్ళని మోసం చేద్దాం, లేదా ఊరికనే కూర్చొని తిందాం, పారాసైట్స్ లాగా వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి బతికేద్దాం, ఎవడో కష్టపడింది దోచేసుకుందాం, అలా అనుకోకూడదు. ఎవరి ధర్మాలు వాళ్ళు చేయాలి. చేస్తే నీ ధర్మ నిర్వహణలో నువ్వు వెళుతూ ఉన్నప్పుడు నీకు లభించింది నువ్వు చక్కగా అనిపిస్తావు. జిత్వావా భోక్ష్యసే మహిం. ఏదో ఒకటి కర్మ చేసినాక నీకు రాకుండా ఎందుకుంటుంది? ఆ కర్మ ప్రకారం వచ్చింది చక్కగా అనుభవిస్తూ బతుకుతావు. అందువలన కర్మలు అందరూ చక్కగా చేయాలి. ఏంటి ఆ కర్మలు? బాధ్యతలు, కర్తవ్యములు. నిన్ను నువ్వు పోషించుకో, నీ వాళ్ళను నువ్వు పోషించుకో, నువ్వు కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో, నీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నీ భర్తని నీ భార్యని జాగ్రత్తగా చూసుకో, నీ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకో, నీ మీద ఆధారపడినటువంటి బంధములను జాగ్రత్తగా చూసుకో, నీకు సహాయపడుతున్నటువంటి వాళ్ళకి తిరిగి సహాయపడు, నీకు మేలు చేసినటువంటి వాళ్ళకి తిరిగి మేలు చేయి. ఏ రూపంలో నువ్వు ఎవరిని ఎక్కడ ఏ విధముగా వాడుకుంటున్నావో వారికి తిరిగి ఏదో ఒక రూపంలో ఏదో ఒక మేలు అంత ఎత్తులో చేస్తూనే ఉండు. ఈ వ్యవస్థ మొత్తం ఇచ్చిపుచ్చుకోవటం అనేటువంటి ప్రక్రియలో ధర్మంగా సాగుతూ ఉంటది. ఈ ధర్మాన్ని నిలబెట్టడమే మన కర్తవ్యము. అందరం ఎక్కువ లాభం కోసం ప్రయత్నిస్తూ ఉంటాం. ఎక్కువ లాభం కాదు నాయన, నువ్వు బ్రతకాలి, వాడు బ్రతకాలి, సమన్యాయము. అందుకని జాగ్రత్తగా ఎవరికాడు ధర్మయుద్ధం అంటే అది ఎక్కువ లాభం కావాలని ఉంటుంది ఇప్పటికి. ధర్మయుద్ధం అంటే ఏంటి? నేను ఎంత చేశానో నాకు అంత చాలు, నువ్వెంత ఇచ్చావో నీకు అంత తిరిగి ఇచ్చేస్తా. ధర్మయుద్ధం అంటే అంటే మన మనసుతో జరిగే యుద్ధం. ఎక్కువ కావాలి, ఎక్కువ కావాలి, ఎక్కువ కావాలని కోరుకునేటువంటి మనసుకి చాలు చాలు చాలు, ఎంత చాలు అని చెబుతూ మనం మనతో చేసేటువంటి యుద్ధం ధర్మయుద్ధం. అలా నిగ్రహించుకున్న వాళ్ళు ఆత్మజ్ఞానం వరకు ప్రయాణించగలుగుతారు. అందుకే కృష్ణ భగవానుడు అర్జునుడు దుఃఖితుడై కూర్చున్నప్పుడు ముందు ఆత్మజ్ఞానాన్ని చెబుతూ తర్వాత అర్జునుడి స్థితికి మళ్ళీ వచ్చి ఆత్మజ్ఞానాన్ని బోధించినటువంటి ఆ కృష్ణుడే ఆత్మజ్ఞాన స్థితికి చేరుకోవాలంటే నువ్వు ఇప్పుడు ఈ శరీరంతో ఏ భావనల్లో ఉన్నావో ఆ భావాలను మార్చుకొని నువ్వు ధర్మ ప్రకారం నడుచుకుంటూ ఉంటే ఆత్మజ్ఞాన తత్వం నీకు అర్థమవుతుందని ధర్మ నిర్వహణ కింద యుద్ధం చెయ్యి, యుద్ధం చెయ్యాలనేటువంటి కృత నిశ్చయాన్ని కలిగి ఉండు. యుద్ధము అంటే నువ్వు వెళ్ళి వాళ్ళ మీద పడి చంపేయటం కాదు, నువ్వు చేయవలసిన నీ ధర్మ బాధ్యత, నీ ధర్మము, నీ కర్తవ్యము.
ఆ కర్తవ్యాన్ని కరెక్ట్గా చేయి. ఇప్పుడు ఇక్కడ నీకు కర్తవ్యం ఏంటి? ఆల్రెడీ యుద్ధం వచ్చేసింది, ఏర్పడిపోయింది, నీ వైపు నుంచి అది ధర్మయుద్ధమే కనుక ఇక్కడ నీ కర్తవ్యం యుద్ధం చేయటమే. మనుషులమైన మనకేంటంటే మన జీవనం, మన కుటుంబం, ఈ ప్రపంచంలో మనం బతికేటువంటి విధానంలో ధర్మం తప్పకుండా మనను మనం నిగ్రహించుకొని మనకు కావలసినవి సమకూర్చుకుంటూ, బాధ్యతలు చేస్తూ, కర్తవ్యాలు చేస్తూ, దేనిని వదలకుండా సాగటమే మనకిక్కడ ధర్మయుద్ధం. అంటే ధర్మములో ఉండటమే మనతో మనకి యుద్ధం. అధర్మానికి మనసును వెళ్ళనివ్వకుండా, అన్యాయాన్ని మనసుకు వెళ్ళ మనసుని వెళ్ళనివ్వకుండా, మన బుద్ధి వంకరదారులకు వెళ్లకుండా మనల్ని మనం స్థిరంగా ఉంచుకోవటమే ఇక్కడ మనకు ధర్మయుద్ధము. అక్కడ అర్జునునికి యుద్ధము చేయటమే ధర్మయుద్ధము. ధర్మయుద్ధం వలన ఏం జరుగుతుందంటే స్వర్గం వస్తుంది. ఒకవేళ నువ్వు చనిపోతే స్వర్గం అంటే ఏంటి? ధర్మముగా చనిపోయాడు, మంచిగా తన కర్తవ్యములు నిర్వహిస్తూ చనిపోయాడు అనేటువంటి పుణ్యప్రదమైన మంచి కీర్తి వస్తుంది. నిన్ను మంచిగా చెప్పుకుంటారు. కాబట్టి అందరూ కూడా మంచి మార్గంలో వెళ్ళాలి. ఇక్కడి నుంచి మంచిని మిగిల్చుకొని పోవాలి. శరీరం అందరం వదిలేస్తాం ఏదో ఒక రోజుకి, కానీ మంచిని మిగిల్చుకొని వెళ్ళాలి. ఆ మంచి స్వర్గం. ఆ స్వర్గం ఇప్పుడు మంచి పనులు చేసే వాళ్ళకి ఇక్కడే జీవితంలో స్వర్గమే ఉంటుంది. హాయిగా ఉంటారు, సుఖంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కుటుంబంలో కష్టాలు ఉండవు, శారీరక మానసిక బాధలు ఉండవు. హాయిగా ఉన్నంతలో జీవితం సాగిపోతూ ఉంటుంది. వాళ్ళు ఉన్నవాళ్ళ లేని వాళ్ళ, కూలీ పని చేసుకునే వాళ్ళ, కోటేశ్వరులా కాదు. మనసు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఉన్నంతలో సంతృప్తిగా జీవితం హాయిగా సాగిపోతూ ఉంటుంది. అదే స్వర్గము. కాబట్టి అందరం కూడా కృష్ణ భగవానుడు చెప్పినట్టు మన ధర్మాలు మనం నిర్వర్తించుకుందాం. అలా మన ధర్మాలు నిర్వర్తించాలి అనేటువంటి కృతనిశ్చయంలో ఉందాం. ఇక్కడ మనం గ్రహించవలసింది ఇంకోటి ఉంది. ఆధ్యాత్మిక మార్గంలో ఆధ్యాత్మిక సాధనలు చేసుకునేటువంటి ఎటువంటి వారైనా, ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? మళ్ళీ మన నేను ఈ శరీరం కాదని మన మనసుని నిగ్రహించుకొని, శరీరాన్ని నిగ్రహించుకొని నేను అనంత ఆత్మస్వరూపం అనేటువంటి ఎరుకలోకి చేసే ప్రయాణం. అలానే శరీరం కాదా అంటే శరీరం వందేళ్ల వరకు మాత్రమే నిజం. మనసు కాదా అంటే మనసును నిర్మూలించుకునే వరకు మాత్రమే నిజం. మనసుకు నిర్మూలన ఉంది, శరీరానికి నిర్మూలన ఉంది, దానికి కాల పరిధి ఉంది. కానీ మనసు కూడా నిర్మూలింపబడినాక మిగిలినటువంటి ప్రాణశక్తి, ఆత్మశక్తి ఏదుందో అది శాశ్వతము. ఆ ఆత్మశక్తే నేనని తెలుసుకునేటువంటి ఆత్మజ్ఞాన ప్రయాణములో ఆధ్యాత్మిక చదువు చదువుకుంటూ ఆత్మజ్ఞాన సాధనలు చేసుకుంటూ సాగేటువంటి సాధకులకు ఎవరికైనా ఇది యుద్ధమే. ఎందుకనంటే శరీర భావములు, మనోభావములు ఆత్మభావములకు చేరాలి.
ఈ యుద్ధం మనం అంతరంగంలో జరుగుతూ ఉంటుంది. మనం తపస్సు చేస్తుంటాం, సాధన చేస్తుంటాం, ధ్యానం చేస్తుంటాం, అనుష్ఠానం చేసుకుంటుంటాం. మనకి ఎన్ని విధములుగా వీలైతే అన్ని విధములుగా మన మనం గమనించుకుంటూ చెడును పోగొట్టుకుంటూ ఆ మార్గంలో సాగుతున్నప్పుడు ఒకవేళ మనం ముందే చనిపోతే, మోక్షాన్ని పొందకుండా చనిపోతే ఏం ప్రాబ్లం లేదు. అక్కడి నుంచి మళ్ళీ నువ్వు ఎక్కడి వరకు ఏ సాధన చేసావో అదే సాధనతో, అదే జ్ఞానంతో, అదే అనుభవాలతో అక్కడి నుంచి నీ జీవితం మళ్ళీ మొదలవుతుంది. అక్కడి నుంచి సాధన ముందుకే వెళుతుంది తప్ప నువ్వు చేసిన సాధన నశించటం ఉండదు. నువ్వు ఇప్పుడు చేసిన సాధన ఏది ఉందో ఆ సాధనను మరు జన్మలో కూడా నువ్వు అనుభవిస్తావు, అది నీకు గుర్తుంటుంది. అక్కడి నుంచి మిగిలిన సాధన చేస్తావు. నీకు జన్మలు గుర్తుండకపోవచ్చు, కానీ నువ్వు చేసినటువంటి సాధనా ఫలం నీతోనే వస్తుంది. అక్కడ వరకు జ్ఞానం నీలో వికసించే ఉంటుంది. అక్కడి నుంచి సాధన ముందుకు సాగుతుంది. కాబట్టి ఎవరైనా కూడా ఆధ్యాత్మిక మార్గంలో, ఆత్మజ్ఞాన మార్గంలో సాగేటువంటి సాధకులు మరణిస్తానేమో, సంపూర్ణంగా మోక్షాన్ని పొందలేనేమో అనేటువంటి ఆలోచన అవసరం లేదు. కృత నిశ్చయులై, స్థిర నిశ్చయులై చక్కగా నేను దీన్ని పొందగలను, సాధించగలను అనేటువంటి దృఢ నిశ్చయంతో ఈ మార్గంలో ముందుకు సాగుతూ వెళుతూ ఉంటే ఒకవేళ పొందకుండా నువ్వు మరణించినా వచ్చిన నష్టం లేదు. ఎందుకనంటే మరు జన్మలో ఈ జన్మకు నువ్వు ఎక్కడ ఆపావో అక్కడి నుంచే మళ్ళీ మొదలవుతుంది కనుక నువ్వు తప్పకుండా పొందుతావు, లేదా ఈ జన్మలోనే పొందేస్తావు. అది నీ నిశ్చయం మీద ఉంది. నువ్వు కృతనిశ్చయుడవై ముందుకు సాగు. స్థిరమైనటువంటి నిశ్చయాన్ని చేసుకో, స్థిరంగా సాగు అనేటువంటి ప్రబోధను కృష్ణ భగవానుడు మనందరికీ అందజేస్తున్నారు అర్జునుడి పేరు మీద. మనందరం కూడా ధర్మంగా జీవించడానికి భక్తి మార్గంలో కానీ ఆధ్యాత్మిక మార్గంలో కానీ మీరు ఎక్కడుంటే అక్కడ అందులో ముందుకు సాగటానికి, ధర్మజీవనాన్ని మర్చిపోకుండా ధర్మము అనేటువంటి దాంట్లో మాత్రమే సాగాలి నేను అనే కృతనిశ్చయం చేసుకుంటే ఆటోమేటిక్గా ఆత్మజ్ఞాన మార్గానికి వెళ్ళిపోతాం. ఎందుకంటే ధర్మము మంచి నిన్ను అటువైపే తీసుకెళ్ళిపోతాయి. కాబట్టి ఆ కృతనిశ్చయంతో, ఆ స్థిర నిశ్చయంతో ముందుకు సాగుదాం. శుభమస్తు. మరలా మరొక కొత్త శ్లోకంతో కలుసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు మేలు చేకూరుగాక. నేను చెప్పేవి నా సొంత విశ్లేషణలు, ఎక్కడన్నా పొరపాట్లు ఉన్నవని అనిపిస్తే నేను సామాన్యుడును, దయచేసి నన్ను క్షమించి అక్కడతో ఆ విషయాన్ని వదిలివేయండి. మంచి ఉందనుకుంటే తీసుకొని ఆచరించే ప్రయత్నం చేయండి. శుభమస్తు.